నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో క్యాన్సర్కు అధునాతన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, క్యాన్సర్ను గుర్తించదగిన వ్యాధుల జాబితాలో చేర్చాలని అపోలో వైద్యులు ప్రభుత్వాన్ని కోరుతున్నామన్నారు. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా నెల్లూరు అపోలో హాస్పిటల్లో విలేకరుల సమావేశం నిర్వహించారు. దేశవ్యాప్తంగా క్యాన్సర్ రోగులకు మూడు వందల తొంభై మంది వైద్యులు సేవలు అందిస్తున్నారని Apollo Hospital Director Medical Services Doctor Sriram Satish తెలిపారు. Indian Council of Medical Research, Indian Medical Association, Oncology అసోసియేషన్లతో కలిసి అపోలో హాస్పిటల్స్ దేశవ్యాప్తంగా క్యాన్సర్ నివారణకు చర్యలు ప్రారంభించిందని డాక్టర్ సతీష్, డాక్టర్ హరిత, డాక్టర్ మనోభిరామ్ తెలిపారు. దేశీయ మరియు అంతర్జాతీయ రోగులు zero four zero eight nine six four five one five అనే హెల్ప్ లైన్ ఫోన్ నెంబర్ ద్వారా ఇరవై నాలుగు గంటలు అపోలో హాస్పిటల్స్ ను సంప్రదించవచ్చని సూచించారు.
ఆ, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుసు కదా అందరికీ, వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా Apollo Cancer Hospital and Apollo Speciality Hospitals, ఈ డెబ్బై రెండు హాస్పిటల్స్ ద్వారా మనము ఐసిఎంఆర్ ఐఎంఏ స్టేట్ కౌన్సిల్ ద్వారా ఆ, క్యాన్సర్ని కంప్లీట్గా నిరోధించుకునేదానికి, అంటే ఎర్లీ డిటెక్షన్, ముందరే మనం డిటెక్ట్ చేస్తే కంప్లీట్గా నిరోధించేదానికి గట్టిగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీని తరపున గవర్నమెంట్కి అపోలో హాస్పిటల్స్ తరపున మనం విజ్ఞప్తి చేసేది ఏంటి అంటే, క్యాన్సర్ని కూడా నోటిఫైబుల్ డిజీజ్లో కానీ పెడితే క్యాన్సర్ ఆ, జనాల్లో అవేర్నెస్ పెరగడం కానీ, ఫండ్స్ అడిక్వేట్గా వచ్చేట్టు, మనకి ప్రైవేట్ అండ్ పబ్లిక్ అవేర్నెస్ ఎక్కువ అవుతుంది అనేసి మనం అపోలో హాస్పిటల్ తరపున గవర్నమెంట్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఈసారి మెయిన్గా ఎంటైర్ అపోలో హాస్పిటల్స్లో ఆల్మోస్ట్ ఆల్ మూడు వందల తొంభై మంది, three hundred and ninety members oncologist work చేస్తున్నారు. అండ్ దీనికి పరికరాలు కూడా ఇంతకు ముందు కన్నా క్యాన్సర్ ఈవెన్ స్టార్టింగ్ స్టేజ్, అంటే ప్రీ క్యాన్సర్ స్టేజెస్ లో కూడా మనం కనుక్కునే స్టేజెస్ కి వచ్చిన దానికి ఇట్లా కనుక్కుంటే almost all complete curation of cancer అవుతుంది. ఇది కూడా ఒక జ్వరం వస్తే టాబ్లెట్లు వేసుకుంటే ఎట్లా తగ్గిపోద్దో, అట్లే క్యాన్సర్ కూడా ఎర్లీ స్టేజ్ లో మనం కనుక్కుంటే ఆల్మోస్ట్ ఆల్ క్యూరేటివ్ స్టేజ్ గా వచ్చేదానికి అపోలో హాస్పిటల్ ప్రయత్నిస్తుంది. ఈ సంవత్సరం థీమ్ అపోలో హాస్పిటల్ ఏం జరుగుతుందో డాక్టర్ హరిత మేడం, డాక్టర్ మనోభిరామ్ గారు మీకు పూర్తిగా వివరిస్తారు.
ఈరోజు వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా ఈ సంవత్సరం థీమ్ అయిన యునైటెడ్ బై యునిక్ అనే థీమ్తో ముందుకెళ్తున్నాము. ఆ, దీని యాక్చువల్గా అర్థం ఏంటంటే, అంటే క్యాన్సర్ అనేది కేవలం ఒక జబ్బులాగా కాకుండా ఆ కుటుంబానికి కానీ ఆ రోగికి కానీ కావాల్సినంత సపోర్ట్ అన్ని విధాలుగా, అంటే ఫిజికల్గా గాను, హెల్త్ పరంగా, ఎమోషనల్గా, సోషల్గా, అంటే ఒక సొసైటీలో వాళ్ళకి కావాల్సిన గౌరవం, వాళ్ళకి కావాల్సిన గుర్తింపు ఉండాలి అనే విధంగా మనం క్యాన్సర్ అనే వ్యాధిని దానిపై అవగాహనని తీసుకురావాలి అనేది ముఖ్య ఉద్దేశం. సో ఆ, ఈ థీమ్ మీనింగ్ ప్రకారం మనము ముందుకు వెళ్తుంటే దాంట్లో ఇన్ని సంవత్సరాలుగా మనం ఆ, ఏ రకంగా అభివృద్ధి చెందాయి ఈ క్యాన్సర్ డిటెక్షన్లో పరికరాలు కానీ, క్యాన్సర్ వ్యాధికి ఉండే చికిత్సలు కానీ, గత ఒక దశాబ్దంలో ఇది వరకు అంటే ఒక హండ్రెడ్ ఇయర్స్గా మనం చేయలేనిది లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్గా మనకి ప్రోగ్రెస్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతోంది. ఇప్పుడు క్యాన్సర్ అనేది క్యూరబుల్ డిసీజ్ అవుతోంది. బట్ దీనికి మనమంత కృషిగా మనము ఎర్లీ డిటెక్షన్ ఎలా చేయాలి అనేది చూడాలి. అదేవిధంగా ప్రాథమిక నివారణకి ఏమేం చర్యలు మనం ఈ- ఈ సొసైటీలో చేయగలమో వాటన్నిటికి కూడా మనం తప్పకుండా ఆ, కృషి చేయాలి అనేది. ఆ, అట్లే ఇప్పుడు ఎంఎస్ఆర్ చెప్పినట్టు ఈ వ్యాధిని కానీ మనం నోటిఫైబుల్ డిసీజెస్ కిందకి తీసుకురాగలిగితే, అంటే ఏ విధంగా అయితే మనం ఆ, ఒక కలరా కానీ ఒక హెచ్ఐవికి కానీ నోటిఫైబుల్ డిసీజెస్ గా మనం ఇప్పుడు గుర్తిస్తున్నామో, అదే విధంగా క్యాన్సర్ కానీ నోటిఫైబుల్ డిసీజ్ అనే ఆ, గుర్తింపు వస్తే దానికి కావాల్సిన ట్రీట్మెంట్ అనేది, ఆ, దాని ప్రజల్లో దానికి కావాల్సిన అవగాహన అనేది పెరుగుతుంది అనేది ఖచ్చితంగా మేము అపోలో హాస్పిటల్స్ లో ఆ, నమ్ముతున్నాము. ఇదే గవర్నమెంట్ కి విజ్ఞప్తి చేయడం జరిగింది. హోప్ఫుల్లీ దీన్ని నోటిఫైబుల్ డిసీజ్ చేస్తారు అని మేము అనుకుంటున్నాము. అదేవిధంగా ఈ అవేర్నెస్ అంటే జస్ట్ పబ్లిక్ సోషల్ మీడియా ద్వారా కానీ, ప్రెస్ అండ్ అదర్ కమ్యూని మీడియా ద్వారా మనం ఈ అవేర్నెస్ ని ప్రజల్లో తీసుకోగ వెళ్ళగలిగితే అదే ఈ ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము. And we all will fight together against this disease and make cancer a curable disease. Thank you.
నా పేరు డాక్టర్ మనోభిరామ్. నేను సర్జికల్ ఆంకాలజిస్ట్ని. అపోలో క్యాన్సర్ అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్లో క్యాన్సర్ సేవలకి ఆపరేషన్స్ చేస్తూ ఉంటాము. మనం క్యాన్సర్ ఆ, ఈ రోజు నా నాలుగో తారీఖు ఫిబ్రవరిని క్యాన్సర్ ఆ, దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాము. ఇలా ఎందుకు చేస్తాము అంటే కనుక, మెయిన్ క్యాన్సర్ అవేర్నెస్ గురించి మొత్తం అందరూ జ- ప్రజలకి తెలియడానికి, క్యాన్సర్కి ట్రీట్మెంట్ అనేది ఉంది అని తెలియడానికి, ఆ, క్యాన్సర్ ట్రీట్మెంట్ అంత కష్టతరం కాదు, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అవైలబుల్గా ఉన్నాయని తెలియడానికి మెయిన్గా దీన్ని యూజ్ చేస్తాము. క్యాన్సర్ దాని గురించి చూసుకుంటే కనుక, ముందుగా దాన్ని ప్రివెన్షన్ కోసం మనం తీసుకోవాల్సిన డైట్ విషయాలు కానివ్వండి, దానికి ప్రివెంట్ చేసుకోవడానికి వా- వా- వాడవలసిన వ్యాక్సిన్స్ కానివ్వండి, క్యాన్సర్ని ఎర్లీగా డిటెక్ట్ చేస్తే దానికి జరిగే ట్రీట్మెంట్ ఎంత సులువుగా ఉంటుంది అనేది కానివ్వండి, వీటన్నిటి గురించి మాత్రమే ఈ క్యాన్సర్ అవేర్నెస్ అనేది రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉంటాము. ఈ ఇయర్ మన థీమ్ అయితే కనుక యునైటెడ్ బై యునిక్. అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ర- రకమైన క్యాన్సర్ రావచ్చు. ఆ ర- ఆ క్యాన్సర్ కి వచ్చిన ట్రీట్మెంట్ ఒక్కొక్క మనిషికి డిఫరెంట్ గా ఉంటుంది. ఒకరికి ఒకలాగా ట్రీట్మెంట్ చేశారని చెప్పి వేరే వాళ్ళు కూడా సేమ్ ట్రీట్మెంట్ ఇస్తారంటే కుదరదు. సేమ్ పర్సనలైజ్డ్ మెడిసిన్ కూడా ఈ ఇయర్ థీమ్ లోకి ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.